శ్రీమాత్రే నమః. నమస్తే అండి అందరికీ. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్ ఉన్నాను. మీరు అందరూ ఎలా ఉన్నారో నాకు కింద కామెంట్ సెక్షన్లో రాయండి. నా ఈ చిన్న ప్రపంచంలోకి మీ అందరికీ ఆహ్వానం పలుకుతూ welcome to world of Vani. మనం లాస్ట్ వీడియోలో ఏం చెప్పుకున్నామండి? మనం డబ్బు సంపాదించడానికి 8 అర్హతలు కావాలి, అందులో 4 ఉండాలి, 4 ఉండకూడదని చెప్పుకున్నాం. 4 ఉండాలనే చెప్పుకున్నాం కదండి, అందరికీ గుర్తుందా? ఏం గుర్తుందా నాకు కింద కామెంట్ సెక్షన్లో రాయండి, ఎంతమందికి గుర్తుంది. ఇప్పుడు ఏ అర్హతలు ఉండాలి ఏమండి? ఈ అర్హతలు 4 ఉండకూడదని చెప్పుకున్నాం, ఈ అర్హతలు 4 ఉండాలి. ఏ అర్హతలు ఉండాలి? ఒకటి, క్షమాగుణం ఉండాలండి. క్షమాగుణం అనేసరికి చాలా మంది ఇక్కడ ఏం జరుగుతుందంటే, క్షమించడం అంటే, లేదా మనం ఎవరినైనా క్షమాపణ అడగాలి అంటే గుర్తుపెట్టుకోండి, మనం ఎవరినైనా క్షమించాలి అన్నా, మనల్ని ఎవరైనా క్షమాపణ అడగాలన్నా, ఇక్కడ మనమే ఉన్నాం అనుకోండి, మనం ఎవరినైనా క్షమించాలనుకోండి, ఒక ఈగోకి వెళ్ళిపోతాం. నాకేంటి వాడు చెప్పేదేంటి, నేను అది వినేదేంటి, వాళ్ళు నేను ఎప్పటికీ లైఫ్ లో క్షమించను అని ఒక మాట అనేస్తాం ఒకటి. రెండోది ఏంటంటే, మనం ఏదైనా తప్పు చేసాం అనుకోండి, ఎదుటి మనిషి దగ్గరికి వెళ్ళి I'm sorry అని చెప్పడానికి చాలా ఫీల్ అయిపోతాం. నేను అతనికి సారీ చెప్పాలా, నేను వాళ్ళకి సారీ చెప్పాలా, అబ్బబ్బా నేను చెప్పలేనబ్బా అని ఒక రకమైన ఈగోకి వెళ్ళిపోతాం అనమాట. ఈ రెండు కూడా చాలా తప్పండి. మీలో తప్పు లేదు కదా, నిజంగా తప్పే చేశారనుకుందాం, తప్పు చేస్తే ఖచ్చితంగా వెళ్ళి అవతలి వ్యక్తికి సారీ చెప్పండి. ఒకవేళ అవతలి వ్యక్తి మీ దగ్గర లేరు, మీకు చెప్పటానికి మొహమాటం చెల్లింది, మొహమాటం వచ్చింది, ఇక్కడ అవతలి వ్యక్తిని ఫేస్ చేసి మీరు చెప్పలేకపోతున్నారు, అప్పుడు మనసులో యూనివర్స్ని తలుచుకోండి. యూనివర్స్, నేను ఫలానా వ్యక్తి పట్ల నేను తప్పుగా ప్రవర్తించాను కాబట్టి నేను తనకి సారీ చెప్పాలనుకుంటున్నాను, ఈ చెప్పడానికి నాకు ఈగో అడ్డు వస్తుంది, నేను చెప్పలేకపోతున్నాను, కాబట్టి నేను అతన్ని క్షమించమని నేను అడుగుతున్నానని యూనివర్స్కి చెప్పేయండి. ఇంకొకటి క్షమించడం, మనం క్షమించాలి. ఎదుటి వ్యక్తి ఎవరైనా వచ్చి మన దగ్గరికి నన్ను క్షమించండి, నా తప్పు అయిపోయింది అన్నాం అనుకోండి, ఆబ్వియస్లీ మనం క్షమిస్తాం, అయ్యో అనిపిస్తుంది కదా. కొంతమంది మన దగ్గరికి రారు, రాకపోయినా వాళ్ళు ఏదో తప్పు చేస్తారు. అది ఇలాంటి ఎక్కడ జరుగుతాయంటే భార్యాభర్తల మధ్య, ఆఫీస్లో సుపీరియర్స్ మధ్య, తర్వాత ఇంట్లో అన్నదమ్ముల మధ్య, అక్క చెల్లెల మధ్యలో జరుగుతూ ఉంటాయండి ఎక్కువ ఇవి. ఫ్రెండ్స్ లో ఎలా ఉండదు, సారీ రా అని చెప్పేసుకుంటారు ఫ్రెండ్స్ ఒకరికొకరు. ఇలాంటివి సారీ క్షమించడం అనేది, మనం క్షమించడం అనేది ఇలాంటి రిలేషన్స్ మధ్య జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు ఆఫీస్ లో పెద్ద ఆయన ఉన్నారనుకోండి, ఆయన ఒక పెద్ద ఒక సూపరింటెండెంట్ లెవెల్లోనో ఇంకొకటో ఇంకో ఏవో లెవెల్లో ఎవరైనా ఉన్నారనుకో, వాళ్ళు మనల్ని పొరపాటున ఏదో ఒక మాట అనేస్తారు. మాట అనేసి తర్వాత వాళ్ళు బాధపడతారు, అయ్యో నేను ఈ మాట అన్నాను క్షమించండి అని అడుగుదామంటే స్థాయి చిన్నది వీళ్ళది, అలాగని అడగకుండా ఉందామంటే వాళ్ళు బాధపడతారు. అప్పుడు మనం ఏం చేయాలంటే, పోన్లే పోన్లే మన సారే కదా అన్నారు, ఈ క్షమించేస్తున్నాను అని అనుకొని మనం వాళ్ళని క్షమించవచ్చు అనమాట. ఇలాగ చాలా రిలేషన్స్ లో కూడా భార్య భర్తల మధ్య భర్తకి ఎప్పుడు ఈగో ఉంటదండి. ఎప్పుడు భర్త ఏంటి అలా ఆలోచిస్తారు నాకు అర్థం కాదు, కానీ అంటే మీ ఆయన అలా అంటే నేను చెప్పలేను, కానీ ప్రతి ఇంట్లో ఉంటారండి ఎలాంటి వాళ్ళు ఒకళ్ళు. ఏంటంటే తప్పు వాళ్ళు చేస్తారు, నింద మన మీద వేసేస్తారు, ఈజీగా తోసేస్తారు. ఇలాగ ఇంకా ఏదో చూడు ఒక బండరాయిని ఇలా ఇసిరేస్తాం చూసారా, అలాగ ఒక నిందను మన మీద ఇలా తోసేస్తారనమాట. అది మనం భరించడం కష్టం. బట్ పోన్లే భర్తే కదా అని మనం ఇలా మనం తల్లి ఆడవాళ్ళు అనేది చాలా విషయాల్లో క్షమిస్తారండి. ఒక భర్తను క్షమిస్తారు, పిల్లల్ని క్షమిస్తారు, తల్లిదండ్రులు క్షమిస్తారు, అత్తమామలు క్షమిస్తారు, అంతవరకు. ఎందుకంటే బయట కూరగాయలు అమ్ముకునే అతన్ని కూడా క్షమిస్తారు. ఎందుకంటే పాపం వాడు కూరగాయలు అమ్ముకుంటారు, వీధిలోకి వచ్చి నాలుగు కేకలేస్తారు, కేకలేస్తే ఈ లోపల వీళ్ళు ఏదో పనిలో ఉంటారు, ఉండయ్యా బాబు రాలేకపోతున్నాను, ఏంటి ఊరికి అరుస్తావు అని అంటాం కదా. తర్వాత మళ్ళీ అయ్యో పాపం అని పోన్లే అని క్షమిస్తారు. ఇలాగా ఉంటారండి. కాబట్టి మనకి క్షమాగుణం కంపల్సరీ ఉండాలి. డబ్బు పట్ల కూడా క్షమాగుణం ఉండాలి. ఎందుకు డబ్బు పట్ల క్షమాగుణం ఉండాలి అని అంటే, ఎదుటి మనిషిని ఎప్పుడైతే మనం యాక్సెప్ట్ చేస్తామో, ఎదుటి మనిషిలోని ఒక తప్పుని మనం యాక్సెప్ట్ చేస్తామో అప్పుడు మాత్రమే మనం డబ్బుని స్వీకరించగలుగుతాం అనమాట. ఆ యాక్సెప్టెన్సీ ఎప్పుడైతే మనకు వస్తుందో అప్పుడు మనం యూనివర్స్ నుంచి మనం డబ్బుని స్వీకరించగలుగుతాం. రెండోది ఏంటంటే మొహమాటం. డబ్బు విషయంలో అస్సలు మొహమాటం ఉండొద్దండి. ఎందుకు ఉండొద్దు అని చెప్తానంటే, డబ్బు విషయంలో ఎవరైనా ఒక ఫ్రెండ్ వచ్చి మన దగ్గరికి, లేదంటే ఇంట్లో రిలేటివ్స్, సిస్టరో, బ్రదరో, ఎవరో సంథింగ్ సంథింగ్ వచ్చి మన దగ్గరికి నాకు 1 లక్ష రూపాయలు కావాలి, లేకపోతే 2 లక్షలు కావాలి, మీరు ఏమన్నా ఇవ్వగలుగుతారంటే అక్కడ రిలేషన్ అయితే మొహమాటం, ఫ్రెండ్షిప్ అయితే మొహమాటం ఉంటది. ఈ మొహమాటం వల్ల ఏమంటా అంటే ఇవ్వచ్చా ఇవ్వకూడదు, చెప్తే మన దగ్గర ఉంటే ఇచ్చేస్తాం ఆటోమేటిక్, దయ ఉంది కదా ఆల్రెడీ ముందు మనకి దయతో ఉన్నాం కదా ఇచ్చేస్తాం. లేవంటే ఏమైనా ఫీల్ అవుతారు, అయ్య బాబోయ్ లేవంటే ఏమనుకుంటారో. ఇదే విషయం నాకు ఒక ఫ్రెండ్ విషయంలో జరిగిందండి. ఒక ఫ్రెండ్ నన్ను అర్జెంట్ గా 1.5 lakh నన్ను మనీ అడిగారు అనమాట. అనుకోకుండా అడిగారు. ఆయనకి తెలుసు నేను ఎలాంటి సిచ్యువేషన్ లో ఉన్నాను అనేది ఆయనకి తెలుసు కూడా నన్ను మనీ అడిగారు. మనీ అడిగితే నేను బయట కూడా నేను ట్రై చేశాను, బట్ చేశాను కానీ నా వల్ల అవ్వలేదని సారీ అంటే ఏమనుకోవద్దు, నా వల్ల అవ్వలేదని నేను చెప్పాను అనమాట. చెప్తే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆయన నాకు మెసేజే చేయలేదు, ఫోన్ కూడా చేయలేదు, మాట్లాడలేదు. ఓకే, ఆయనకున్న ఒపీనియన్ ఆయనకుంది, నేను దాని గురించి నేను ఎవరిని తప్పు పట్టనండి. అలాగ మనకు ఒక రకమైన మొహమాటం ఉంటది. క్లియర్ గా చెప్పేసేయండి, మీ వల్ల నేను చేస్తాను, నేను ఖచ్చితంగా చేస్తానని మొహమాటానికి వెళ్ళొద్దు. మొహమాటానికి వెళ్ళడం వల్ల ఏంటంటే వాళ్ళు మీ మీద హోప్ పెట్టుకుంటారు. అదర్ సైడ్ వాళ్ళు చేసే పని ఏమవుతుందంటే ఇంకో మన దగ్గర అడిగిన వాళ్ళు ఇంకొక చోట అడిగితే అక్కడ వాళ్ళు ఫెయిల్ అవుతారు. ఇప్పుడు ఆల్రెడీ మనం ఇస్తాం కదా అని ఉంటారు. ఈ మొహమాటం అనేది డబ్బు విషయంలోనే కాదండి, ఏ విషయంలోనూ కూడా. మేము ఎక్కడికైనా ఫ్రెండ్స్ ఇద్దరు వెళ్ళాలనుకోండి, మీకు ఆల్రెడీ ఇంట్లో పని ఉంటది, కానీ సరే అయితే వస్తాను అంటారు. అక్కడ మీకు ఇక్కడ పని మీరు లాస్ అవుతారు. అలాగా అక్కడ కూడా మీరు మొహమాట పడద్దు, ఏ విషయంలో కూడా మొహమాట పడద్దు. మీకు ఇష్టం లేదు, ఒక ఇప్పుడు మీ హస్బెండ్ ఉన్నారు, మీ హస్బెండ్ మిమ్మల్ని షాపుకి తీసుకెళ్ళి ఒక చీర కొన్నారనుకుందాం, లేదా మీ వైఫ్ మిమ్మల్ని ఎక్కడికైనా తీసుకెళ్ళండి అని అన్నారనుకోండి, మీకు పని ఉందో లేదో మీకు ఇష్టం లేదు, మీరు మొహమాటంగా చెప్పండి ఈ రోజు వద్దు నేను రాను అని చెప్పేయండి. లేదు మీకు ఒక షాపుకి తీసుకెళ్లి చీర కొనుక్కో అని చెప్పారనుకోండి, మీకు ఆ కలర్ నచ్చలేదు కానీ మీ హస్బెండ్కి ఆ కలర్ నచ్చుతుంది. అప్పుడు మీరు ఏం చేస్తారు, కాంప్రమైజ్ అయిపోయి మొహమాటంతో ఆ చీర తీసుకుంటారు. కానీ అది మీకు కట్టుకోవడం ఇష్టం ఉండదు. అవతలేమో కట్టుకుందాం అంటే ఇష్టం ఉండదు, కట్టుకోకపోతే ఆయన ఏమనుకుంటాడు, ఇదొక రకమైన మొహమాటం. ఈ చాలా ఉంటాయండో ఎలాంటి. కాబట్టి ఎప్పుడు మొహమాటానికి వెళ్ళొద్దు. ఏదైనా ఉన్నది ఉన్నట్టుగా కాన్ఫిడెంట్ గా చెప్పండి. ఎవరికైనా కోపం వచ్చిందా ఆ క్షణమే కోపం వస్తుంది, తర్వాత ఇంక వాళ్ళకి కోపమే ఉండదు, వదిలేస్తారు. తర్వాత మొహమాటానికి అనేది ఎప్పుడు ఎటువంటి పరిస్థితుల్లోనూ మీరు వెళ్ళొద్దు. 3, కాన్ఫిడెంట్ గా ఉండండి. ఏదైనా సరే కాన్ఫిడెంట్ గా ఉండండి. మీరు చేసే ప్రతి చిన్న పని కూడా కాన్ఫిడెంట్ గా చేయండి. మనం చూడండి వంట చేస్తాం కదా, వంట చేసినప్పుడు ఈ కూర ఇలాగే చేయాలని ఎంత కాన్ఫిడెంట్ గా చేస్తాం, రైస్ ఈ టైం ఉడికిపోద్దని ఎంత కాన్ఫిడెంట్ గా మనం ఉంటాం. ఇంట్లో పని చేసుకునేటప్పుడు దీని తర్వాత ఈ పని, దీని తర్వాత ఈ పని ఎంత కాన్ఫిడెంట్ గా చేస్తాం. బయట వర్కింగ్ ఉమెన్స్ ఉన్నారు, వర్కింగ్ ఉమెన్స్ బయటకు వెళ్ళి వర్క్ చేస్తారు కదా, వాళ్ళ ఆఫీస్ లో వర్క్ చేసినప్పుడు దీన్ని ఇంతవరకు చేయగలుగుతానని ఎంత కాన్ఫిడెంట్ గా వెళ్తారు. ఎక్కడి వరకు ఎందుకండి, మనం బైక్ నడుపుకుని వెళ్తాం, బండి నడుపుకుని వెళ్తాం, లేదా కార్ నడుపుకుని వెళ్తాం. కార్ నడుపుకుని వెళ్ళినప్పుడు మైండ్ లో 100 ఆలోచనలు వస్తా వెళ్తా వస్తా వెళ్తా ఉంటాయి. ఏంటంటే పిల్లలకి స్కూల్ కి ఫీజులు కట్టాలి, లేదంటే పిల్లల్ని స్కూల్ కి తీసుకెళ్ళాలి, వాళ్ళకి యూనిఫామ్ కొనాలి, వాళ్ళకి బట్టలు కొనాలి, వాళ్ళకి ఇది కొనాలి, ఇంట్లో అత్తగారికి మందులు తేవాలి, భర్తకేమో అది పెట్టాలి, లేదంటే ఇంట్లో ఇది చూసుకోవాలి, లేదంటే అది కొనుక్కోవాలి, కూరగాయలు తేవాలి, కిరాణా, ఇన్ని రకాలు ఉంటాయి కదా. ఇన్ని రకాలు ఉన్నా కూడా వర్కింగ్ ఉమెన్ ఏం చేస్తారు, కాన్ఫిడెంట్ గా బండి నడుపుకుని వెళ్తారు. ఎందుకు, ఆల్రెడీ వాళ్ళ సబ్ కాన్షియస్ మైండ్ లో బండి ఎక్కడొస్తే ఏది బ్రేక్ అయ్యాలి, టర్నింగ్ ఏ టర్నింగ్ వస్తుంది, ఎక్కడ మనం బ్రేక్ అయ్యాలి, ఎక్కడ మనం ఎక్సలేటర్ రేస్ చేయాలి అనేది ఆల్రెడీ మైండ్ లో రికార్డ్ అయిపోయి ఉంది. అలాగే ఆ కాన్ఫిడెంట్ తోని ఎంత దూరమైన బండి అయినా కార్ అయినా వేసుకెళ్ళిపోతారు. అదే కాన్ఫిడెంట్ ఇక్కడ కూడా ఉండాలి. మనం మనీ ఎవరిని అడిగాం, యూనివర్స్ని అడిగాం. నేను ఫలానా ఇప్పుడు 2025 31/12 కల్లా నేను 1 కోటి రూపాయలు సంపాదించుకోవాలనుకుంటున్నాను, నాకు ఈ అమౌంట్ వచ్చింది కాబట్టి thank you universe అని చెప్పి ఆల్రెడీ రికార్డింగ్ చేశారు. దాన్ని కాన్ఫిడెంట్ గా ఉండండి. ఇస్తుందా నిజంగా టైంకి కోటి రూపాయలు వస్తాయా మనకి, రావా, ఎందుకు ఈ డౌట్ పెట్టుకోకండి. కాన్ఫిడెంట్ ఏంటంటే ఏమో ఆ టైంకి యూనివర్స్ మనకి ఎవరి ద్వారానైనా ఇప్పించొచ్చేమో, లేదంటే మనకి యాన్సిస్టర్స్ ప్రాపర్టీ ఏమన్నా రావచ్చేమో, లేకపోతే మన మనీనే ఎక్కడైనా దాచుకుని ఏ బ్యాంక్ లోనో ఫిక్స్డ్ డిపాజిట్ లోనో ఉండిపోయిందేమో, అది ఆ టైంకి రావచ్చేమో, ఎవరికి తెలుసు. లేదా ఏదో ఒక ఫ్రెండ్ మనకి యూఎస్ నుంచి వచ్చో ఇంకో ఫ్రెండ్ ఇంకో ఫ్రెండ్, లేదంటే మన ఇంట్లో వాళ్ళు ఏదో రకంగా మనకి ఆ మనీ ఇవ్వచ్చేమో. ఇక్కడ కోటి రూపాయలు నేను చెప్పానని కోటి రూపాయలు సూట్ కేసులో పెట్టేసి అందంగా పెట్టేసి కట్టలు తెస్తారని అనుకోండి. కోటి రూపాయలు అంటే ఏంటంటే ఒక హౌస్ లాగా రావచ్చు, ఒక ల్యాండ్ లాగా రావచ్చు, ఒక గోల్డ్ లాగా రావచ్చు, ఏదో ఒక ఐటెం లాగా మన ఇంటికి రావచ్చు. అది కూడా వర్తి, ఒక మనీతో వర్తీయే కదండి. కాబట్టి ఎప్పుడు కూడా మీరు కాన్ఫిడెంట్ ని కోల్పోవద్దు, కాన్ఫిడెంట్ గా ఉండండి. ఏదైనా మనం అడిగే ముందు కాన్ఫిడెంట్ గా ఉండండి. నెక్స్ట్ ఏంటంటే మనకు ఒక బలం ఉండాలి.
ఈ బలం అనేసరికి జనాలు ఏంటంటే బలం అంటే ఏంటండి అంటారు. బలం అంటే ఏదైనా ఫ్రూట్ తింటే బలం రావడమో, లేదంటే ఒక జ్యూస్ తాగేస్తే బలం రావడమో కాదండి. బలం అంటే ఏంటంటే మన దగ్గర 1,00,000 రూపాయలు చేతిలో ఉన్నప్పుడు మనం ఎంత ధైర్యంగా ఉంటామో 10,000 ఉన్నప్పుడు కూడా అంతే ధైర్యంగా మనం ఉండాలన్నమాట. ఎందుకు ఉండాలి అంటే మన బలం బలహీనత అంతా మనీనే. ఎదటి వాళ్ళకి ఎప్పుడూ కూడా మనం మన దగ్గర 10 రూపాయలు లేవు, మన దగ్గర ఈ రోజు మనీ లేదు, లేదా మన దగ్గర ఇది లేదు, ఇది ఒక ఐటెం కానీ ఒక మనీ కానీ ఒక రకమైన మనకి ఉండాల్సినవి ఏవైనా మనకి లేవు అని ఎదటి మనిషికి అసలు చెప్పాల్సిన అవసరం అయితే మీకు లేదు. మీ బలం ఏంటంటే మీ కాన్ఫిడెంటే మీకు బలం. అర్థమైందండి? మీ కాన్ఫిడెంట్ ఎప్పుడైతే మీరు కాన్ఫిడెంట్ గా ఉంటారో అప్పుడే మీరు బలంగా ఉన్నట్టు లెక్క. ఇప్పుడు ఈ బలం అనేది భార్యకి భర్త అంటే బలం, పిల్లలకి తల్లిదండ్రులు చూసుకుని బలం. ఇప్పుడు పిల్లలు ఎక్కడ చూస్తున్నారు లేండి, వాళ్ళ పనులు చేస్తున్నారు కానీ అలా బలం. ఇప్పుడు బిడ్డలకి మన తల్లిదండ్రులకి మనల్ని చూసుకుని వాళ్ళకి బలం, నన్ను చూస్తారు ఇవాళ కాకపోతే రేపైనా నన్ను చూస్తారు అని ఒక బలం. అలాగ డబ్బు పట్ల కూడా మనం బలం కలిగి ఉండాలి. ఇక్కడ బలం, డబ్బు అంటే బలం అంటే ఏంటంటే ఇక్కడ మనం 100 రూపాయలు ఉన్నప్పుడు ఎలా ఉన్నామో, 1,00,000 రూపాయలు ఎలా ఉన్నప్పుడు అలా ఎలా ఉన్నామో ఎప్పుడూ కూడా ఎనర్జీగానే ఉండండి. ఎప్పుడు కూడా ఎనర్జీ లాస్ అవ్వద్దు. ఎప్పుడైతే మన ఎనర్జీ లాస్ అవుతుందో యూనివర్స్ నుంచి మనకు వచ్చే సంకేతాలు చాలా ఉంటాయండి. ఇవి మీకు అనుభవంలో తెలుస్తుంది. ఎందుకంటే మెడిటేషన్ చేసే వాళ్ళకి ఖచ్చితంగా ఈ అనుభవం తెలుస్తుంది. నేను మెడిటేషన్ చేస్తాను కాబట్టి నాకు ఈ అనుభవం తెలుసు. రేపు ఏదో జరుగుతుంది అన్నప్పుడు యూనివర్స్ నాకు ఏదో ఒక రకంగా సంకేతం ఇస్తా ఉంటది. మీరు లక్కీ భాస్కర్ సినిమా చూసారండి, అందులో చూడండి green light, red light, yellow light అని దాని గురించి సిగ్నల్స్ గురించి చెప్తా ఉంటారు. అలాగే యూనివర్స్ మనకి కొన్ని సిగ్నల్స్ ఇస్తా ఉంటది అనమాట. ఆ సిగ్నల్స్ ని పట్టుకొని మనం ఈ రోజు ఇది జరిగింది అంటే ఇది అన్నట్టు మనం ఒక క్యాల్కులేషన్స్ కి ఉండాలన్నమాట. అదే మన బలం. మన దగ్గర ఎంత ఉన్నా ఎంత లేకపోయినా మన కాన్ఫిడెంట్ మనం వదులుకోకుండా ఉంటే మనం చాలా బలంగా ఉన్నట్టు. ఇప్పుడు చూడండి, ఎక్కడైనా గొడవాడేమనుకోండి, మనం తప్పు ఉన్నా సరే చాలా గట్టిగా మాట్లాడతాం. ఒక వ్యక్తి అబద్ధం ఆడాడు అనుకోండి, దాన్ని నిజం చేయడానికి చాలా గట్టిగా మాట్లాడతారు ఆ వ్యక్తి, అవునా కదా? చూడండి, ఇది ఎక్కడైతే ఎదుటి మనిషికి తెలిసిపోద్దని వాళ్ళ బలం ఏంటి, గట్టిగా మాట్లాడేస్తే ఎదుటి వాళ్ళు తగ్గిపోతారు అని వాళ్ళ బలం. కానీ ఎదుటి వాళ్ళకి తెలుసు వీళ్ళు తప్పు మాట్లాడుతున్నారు అన్న విషయం ఎదుటి వాళ్ళకి తెలుసు. వీడి బలం ఏంటి, అబద్ధం చెప్పారు కాబట్టి కాలమే చూసుకుంటుందని వీళ్ళ బలం. అర్థమైందండి ఇక్కడ? ఇదనమాట బలం అంటే. ఎప్పుడు కూడా ఈ నాలుగు మన దగ్గర ఉండాలి. ఒకటి ఏంటంటే క్షమించడం, ఎవరినైనా క్షమించండి, డబ్బు పట్ల మొహమాటంగా ఉండొద్దు. 4 కాన్ఫిడెంట్ గా ఉండండి. 5 బలంగా ఉండండి. ఈ బలంగా ఉన్నది అనేది చాలా రకాలుగా పనిచేస్తుంది. కాబట్టి మీరు చాలా కాన్ఫిడెంట్ గా ఉండండి. మీ కాన్ఫిడెంటే మీకు బలం. చూడండి, చెప్తారు మనకి కొన్ని సామెతలు ఉంటాయి, చాలా బాగుంటాయి. ధైర్యమే ధనలక్ష్మి అంటారు చూసారా, అలాగనమాట. మనం ఎక్కడికైనా ధైర్యంగా వెళ్ళగలిగినప్పుడు ఏదైనా మనం సాధించుకోగలుగుతాం అనమాట.
నెక్స్ట్ వీడియోలో మనం వాల్యూస్ గురించి తెలుసుకుందాం. ఎందుకంటే ఇవి నేను ఇప్పుడు మీరు అనుకోవచ్చు ఏంటి ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇలా చెప్తున్నారు ఏంటి అనుకోవచ్చు. ఇవన్నీ కూడా మనం నేర్చుకునే ప్రతిదీ కూడా మనీకి సంబంధించిన విషయాలేనండి. ఇవన్నీ మన దగ్గరకు వచ్చినప్పుడు మాత్రమే మనీ మన దగ్గరకు వస్తుంది. ఇవన్నీ మనం నేర్చుకోగలిగినప్పుడు మాత్రమే మన మైండ్ సెట్ మారితే ఆటోమేటిక్గా మనీ మన దగ్గరకు వస్తుంది అనమాట. కాబట్టి నెక్స్ట్ వాల్యూస్ గురించి మాట్లాడుకుందాం. డబ్బుల పట్ల ఎలా వాల్యూగా ఉండాలి, మనుషుల పట్ల ఎలా వాల్యూగా ఉండాలి, ఫ్రెండ్స్ పట్ల ఎలా వాల్యూగా ఉండాలి అనేది మనం నెక్స్ట్ వాల్యూస్ గురించి ఫస్ట్ మనకు మనం ఎలా వాల్యూ ఇచ్చుకోవాలి అనే దాని గురించి తర్వాత నెక్స్ట్ వీడియోలో నేర్చుకుందాం. Thank you friends. నా ఈ మోటివేషన్ కానీ నా ఈ మాట కానీ మీకు నచ్చినట్టయితే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇవి ఏమాత్రం మీకు ఉపయోగపడినట్టు అనిపించినా కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. Thank you, thank you universe, thank you. మీరు వీడియోస్ ఫుల్గా చూడండి. మధ్య మధ్యలో చాలా మంది స్కిప్ చేస్తున్నారు, కొంతమంది కొంతవరకే చూస్తున్నారు. చూసి మీకు ఏమి తెలియట్లేదంటే నేను ఏం చేయలేను. కంప్లీట్గా ఒక నిమిషం మీకు బోర్ కొట్టినా కూడా ఒక ఎంతోసేపు ఉండదు కదండి, ఒక 10 minutes మనం భోజనం చేసినంతసేపు, కనీసం భోజనం చేసేటప్పుడు తిని చూసినా కూడా సరిపోతుంది. కాబట్టి ఫుల్ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది అనమాట. Thank you, thank you friends, thank you, thank you so much, thank you universe.